దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రములు కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 4, 5, 6 వచనాలు మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో ఒక మాట ఏమిటంటే, ఎన్నిక అనే పదాన్ని మనము చూచాము. ఆ ఎన్నిక అనే పదం మీద గత దినం మనం మాట్లాడుకున్నాం. అది రోమపత్రిక 8వ అధ్యాయము 29వ వచనాన్ని ధ్యానం చేసినాం. ఇదే రోమపత్రిక 8వ అధ్యాయము ఈ దినం 30, 31, 32, 33 వచనాలు. ఈ వచనాలు చదివి మనము ధ్యానం చేద్దాం. రోమపత్రిక 8వ అధ్యాయం 30వ వచనం. మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమ పరచెను. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. ప్రభు సహాయాన్ని కోరుకుందాం. మా ప్రభు అయిన దేవాని కొందనాలు, స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. నిత్యము కాపాడుచు, నిత్యము పరిపాలిస్తూ, నిత్యము పోషిస్తూ, కనికరించి, ఆరోగ్యము ఆయుష్కాలం పొడిగించి, నెమ్మది అనుగ్రహించి కాపాడుచున్న మా పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రం చెల్లించుచు ఉన్నాం. ఈ దినము కూడా నీ సన్నిధి మాకు ఇచ్చారు. లేఖన భాగము చదివినాం. దీవించండి, ఆశీర్వదించండి, మాకు అర్థమయ్యేటట్టు బోధించండి, మా జీవితాల మార్పు మారు మనసు అనుగ్రహించండి. నీ రాకడకు సిద్ధపాటు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన శ్రేష్టమైన అమూల్యమైన నామంలోనే అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన వార్లారా, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29, 30, 33 వరకు మనము చూస్తూ వస్తూ ఉన్నాం. గత దినమున దేవుణ్ణి లేదా దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో అనే పదం మీద ధ్యానం చేసుకున్నాం. ఈ దినమున ముందు ఎరుగుట, ముందు ఎరుగుట అనగా అనాది నుండి దేవుడు మనిషిని ప్రేమించి క్రీస్తు ద్వారా విడిపించాలని ఉద్దేశించడం. ఈ మాట గుర్తుంచుకుందాం. అనాది నుండి దేవుడు మనిషిని ప్రేమించినాడు, ఇది వాస్తవమే. అయితే క్రీస్తు ద్వారా విడిపించాలని ఉద్దేశమైంది. విడిపించుట, ప్రేమించిన వాడు విడిపిస్తాడు. దేని నుంచి విడిపిస్తాడు అన్నది నేను మీకు జ్ఞాపకం చేయదలుచుతున్నాను. రండి, 5వ అధ్యాయము 8వ వచనం, రోమా పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూడాలి. 5:8.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు.
ఎట్లనగా, మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అర్థమైంది కదా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, అది మనం చెప్పుకున్నాం. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. అయితే ప్రేమించిన వాడు ఏం చేశాడంట? క్రీస్తు ద్వారా విడిపిస్తున్నాడు. దేని నుంచి విడిపిస్తున్నాడో ఇప్పుడు మనం చదువుకున్నాం. దేని నుంచి విడిపించినాడంట? మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. మనం పాపులము, పాపి స్థానములో పరిశుద్ధుడైన దేవుడు చనిపోయినాడు. పాపి స్థానములో పరిశుద్ధుడైన దేవుడు చనిపోయినాడు. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రేమించినాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి కదా, ప్రేమించాడు కాబట్టి. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త మనం చూస్తాం 3:16లో ఏముంది? యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించినాడు.
కాగా ఆయన తన అద్వితీయ నశింపక ఆయన.
మనల్ని ముందుగా ప్రేమించినటువంటి ఆ తండ్రిని దేవుడు కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపించినాడు. ఎందుకోసం పంపించినాడు అంటే వాక్యం చెబుతుంది, నశించిపోక కదా, నశింపక నిత్య జీవము పొందునట్లు ప్రభు అయిన యేసుక్రీస్తును మనకు ఆయన అనుగ్రహించినాడు. మనం నశించిపోకూడదని, దేవుని చేత ప్రేమించబడిన వాడు నశించిపోకూడదని, నశించిపోతున్న మన స్థానాన్ని తన కుమారుడైన యేసుక్రీస్తునకు ఇచ్చాడు. ఆయన మన స్థానము తీసుకున్నాడు. ఆయన మన స్థానములో చనిపోయినాడు. అదే మనం చదువుకున్నాం, రోమా 5:8 మనం చదువుకున్న మాట అదే. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయినాడు. తండ్రి ప్రేమ మన పట్ల ఎంత ఉందో చూడండి. ఎంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది కదా. తన కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయక అని 8:31 మనం చూస్తాం కదా. తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు అని ఉంది. మన కొరకై ఆయన అప్పగించినాడు. ఎంత ప్రేమించినాడో చూడండి దేవుడు మనల్ని. తన సొంత కుమారుణ్ణి మన కోసమై అప్పగించినాడు. చావడానికి అప్పగించినాడు, దెబ్బలు తినడానికి అప్పగించాడు, మరణానికి అప్పగించినాడు. అది దేవుని ప్రేమ. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమలో ఏముందంటే త్యాగము ఉంది. ఆ ప్రేమలో త్యాగం ఉంది. ఆ త్యాగము మరణ త్యాగం. అది మరణించటం, రక్తం కార్చటం, చనిపోయి సమాధి చేయబడుట, అది ప్రేమ. అది ప్రేమ అంటే, అవునా? అది ప్రేమ అంటే ముందే ఎరుగుట, అవునా? ముందే ఎరుగుట. ఆయన తెలుసు, అన్నీ తెలిసినవాడు. ముందే ప్రేమించుట, ఆయన ముందే ప్రేమించినాడు. ఎప్పుడు ప్రేమించినాడు ఆయన ముందే అంటే జగత్ పునాది వేయబడక ముందే, ముందే ప్రేమించుట అనేవి బహువచనాల్లో చెప్పబడ్డాయి. ఈ మాటలు సంఘానికి చెందినవి.
దేవుని అనాది ప్రేమ ప్రథమంగా క్రీస్తు సంఘమంతటికి చెందినది అంది వాక్యం చెబుతుంది. క్రీస్తు సంఘానికి అంతా చెందినది అన్నమాట బైబిల్లో మనము చూడగలుగుతాము. ఏమిటి అంటే రండి, ఎఫెసీ పత్రిక 2:4 వచనం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 4 వచనము చదవాలి. 2, 4, 5 కలిసి ఉన్నాయి. అయినను దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు అని దేవుని వాక్యము చెబుతూ ఉంది. ప్రియమైన వార్లారా, మనం గమనించే వారిగా ఉండాలి. మనం ఏమై ఉన్నామో ఆ సంగతి దేవుడు బయలుపరిచినాడు. ఆయన ఏమై ఉన్నాడట? ఆయన కరుణా సంపన్నుడై ఉండి, ఆయన కరుణా సంపన్నుడు. మనము అపరాధముల చేత చచ్చిన వారము, ఆయన కరుణా సంపన్నుడు కాగా మనమేమో అపరాధముల చేత చచ్చిన వారము. మన ఎడల చూపిన ఆయన మహాప్రేమ, మన ఎడల చూపిన ఆయన మహాప్రేమ, చచ్చిన మనల మీద ఆయనకున్న ప్రేమ ఎంత గొప్పదో చూడండి. మహాప్రేమ చేత మనల్ని క్రీస్తు కూడా బ్రతికించినాడు. చచ్చిన మనల్ని ఆయన ప్రేమ క్రీస్తులో బతికించింది. యేసుక్రీస్తులో మనకు బ్రతుకు అంతే. యేసుక్రీస్తులో మనకు బ్రతుకు అంతే. మనం కేవలం యేసుక్రీస్తు వల్ల మాత్రమే బతుకుతున్నాము, ఇది గుర్తుంచుకుందాం. కృపచేత మీరు రక్షించబడ్డారు. కేవలం యేసుక్రీస్తు కృప వల్ల మనం బతికినాం, రక్షించబడ్డాం, రక్షించబడినాం అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇంకా బైబిల్లో మనం ఆలోచన చేస్తే యోహాను రాసిన మొదటి పత్రిక 4:19లో, యోహాను రాసిన మొదటి పత్రిక 4:19 చూడండి.
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను
ఆయనే మొదట మనల్ని ప్రేమించెను గనుక మనం ప్రేమించుచున్నాము అనే మాట ఉంది.
కనుక మనము ప్రేమించు.
ఆయనే మొదట మనల్ని ప్రేమించినాడు.
అందుకే మనం ప్రేమిస్తున్నాం దేవుణ్ణి. లేకపోతే మనం ప్రేమిస్తామా? మనం సామాన్యులం కాదు మనం, అవునా? ఆయన ప్రేమించినాడు కాబట్టి మనం ప్రేమిస్తున్నాం. ఇది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆ తర్వాత విశ్వాసము ద్వారా క్రీస్తులో ఐక్యం కావడం వలన సంఘం అనే శరీరంతో ఏకమై ప్రతి వ్యక్తికి చెందినది ఇది. కాబట్టి మన క్రీస్తు యేసులో మనం ఏకమై ఉన్నాం, ఐక్యత కలిగి ఉండాలి. అది వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన వాళ్ళారా, జ్ఞాపకం చేసుకుందాం. విశ్వాసము ద్వారా క్రీస్తుతో ఐక్యము కావడం వలన సంఘమనే శరీరముతో ఏకమై ప్రతి వ్యక్తికి చెందినది అన్నమాట ఉంది. మనము క్రీస్తులో ఉండాలి. అందుకని యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ యోహాను సువార్త 15వ అధ్యాయంలో మొదటి 6 వచనాల్లో, యోహాను సువార్త 15వ అధ్యాయము మొదటి 6 వచనాలు మనం చూడగా, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలించవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతటా తాను ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే కానీ మీరును ఫలింపరు. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేతురు, అవి కాలిపోవును, అవి కాలిపోవును. నా తండ్రి వ్యవసాయకుడు అన్నాడు. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, మీరు తీగలు అన్నాడు. తండ్రి ఏమో వ్యవసాయకుడు, కుమారుడేమో ద్రాక్షవల్లి, అవునా? మీరు తీగలు అంటే మనం తీగలం. ద్రాక్షవల్లిలో తీగ నిలిచి ఉంటే తప్ప అది ఫలించదు. ద్రాక్షవల్లిలో తీగ ఉంటే తప్ప అది ఫలించదు. అదే ప్రభు అన్నాడు, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు, నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరు, మీతో ఏమీ కూడా కాదు. కాబట్టి నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడలా అని అన్నాడు.
ఎంత గొప్ప మాట చూడండి. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. మనం బహుగా ఫలించాలంటే ద్రాక్షవల్లిలో ఉండాలి. అప్పుడు మనం బాగా ఫలిస్తాం, బహుగా ఫలిస్తాం. ఆయనకు వేరుగా ఉంటే మనం ఏమి చేయలేం. ఏం చేస్తాం? ఏమి చేయలేం. అదే చెప్పినాడు ప్రభు, ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగ వలె బయట పారవేయబడి ఎండిపోవును. ఎండిపోతాడు. పారవేస్తే ఎండిపోతుంది. ద్రాక్షలోంచి తీగ తీసి పారేస్తే ఎండిపోతుంది. అట్టి వాటిని ఏం చేస్తారు మనుషులు? ఏం చేస్తారు? అట్టి వాటిని పోగు చేస్తారు, అగ్నిలో పారవేస్తారు, అది కాలిపోతూ ఉంది. అంతే. దేవునికి దూరంగా బతికినంత కాలం మనం ఎండిపోతాం, మనం కాలిపోతాం. ఇది గుర్తుపెట్టుకోవాలి చూడండి బాగా. అర్థం కావడంలో చెప్తుంటే మీకు, కానీ అర్థం చేసుకోండి వాక్యాన్ని. దేవునికి వేరుగా ఉండి నువ్వు ఏ పని చేయాలనుకున్నా కానీ నువ్వు కాలిపోతావు, ఎండిపోతావు, అంతే. నువ్వేం చేయలేవు, నీతో ఏం కాదు కొడుక, నువ్వేం చేసుకోలేమంటారు చూడండి కదా. ఏం చేసుకోలేం మనం ప్రభుకు వేరుగా ఉండి. ఇది దేవుని వాక్యమైన బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. జాగ్రత్తగా ప్రియమైన వార్లారా, ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలని నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రభు చిత్తమైతే ఇక మిగతా వచనాలు కూడా మనం ధ్యానం చేసుకుంటూ వద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి. మా హృదయాల్లో భద్రపరిచి స్థిరపరిచి కాపాడి జ్ఞాపకం చేసుకొని దయపాలించి నడిపించమని నీకు స్తోత్రం చెల్లించుకుంటూ, దేవా నిన్ను ప్రేమిస్తూ మేము జీవించే భాగ్యం దయచేయండి. నీకు వేరుగా ఉండి మేము చేయలేం కాబట్టి నీలో ఉండే భాగ్యం దయచేసి కాపాడుమని, కనికరించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికి వందనాలు.